Smooth and delicious క్యూబీ స్ట్రక్చర్స్తో మనకి చాలా ఫ్లఫీగా స్మూతీగా కనిపిస్తున్న ఈ రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? మన ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. చూస్తుంటే జెల్లీ టైప్లో అనిపిస్తుంది కదా. అయితే మనం ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఓకే, చోళ్ళు అంటారు కదండి, అదే రాగి పిండి మనం జావలకి యూస్ చేస్తాం కదా, ఆ రాగులను తీసుకుని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. నేనైతే అలా నైట్ అంతా నానబెట్టుకుని ఇలా మిక్సీ పట్టుకున్నానండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ ఈ రాగిపిండి మొత్తం కూడా ఇలా జాలి పెట్టేసుకుని దానిలో ఒక క్లాత్ అయితే వేసుకుని మొత్తంగా వడపోసుకోవాలి. ఈ క్లాత్ కూడా మెత్తటి క్లాత్ వేసుకోకూడదు, మనకి కొంచెం అక్కడక్కడ చెక్స్లా ఉండే పల్చటి క్లాత్ వేసుకుంటే ఆ పిండి మొత్తం మనకి చక్కగా దిగేస్తుంది. ఇక్కడ నేను మెత్తటి క్లాత్ వేసానండి, నాకు పిండి అయితే దిగలేదనేసి తీసేసి ఇలా జాలీలోనే వేసుకున్నాను. అది పెద్ద జాలీ కాబట్టి సెకండ్ షిఫ్ట్ కూడా దీన్ని మళ్ళీ మనకి టీ వడపోతుంటుంది కదా, అది దగ్గరగా ఉంటుందనేసి దీనిలో కూడా వడపోసుకుంటే ఇంకా మిగిలిన డస్ట్ అంటే ఆ పొట్టు అంతా వచ్చేసిందండి. ఇలా మనకి మిల్క్ అయితే రెడీ అయిపోయింది. దీనికి ఎంతైతే సరిపోతుందో దానికి తగ్గట్టుగా ఇలా బెల్లం తీసుకుని దాన్ని కలిపి పక్కన పెట్టుకోవాలి. అలాగే కొబ్బరికాయ కూడా తీసుకుని పై ఉన్న పొట్టు మొత్తం ఆ షెల్లీ టైప్లో ఉంటుంది కదా బ్లాకీగా, అది తీసేసుకుని దీన్ని కూడా మిక్సీలో వేసుకుని చక్కగా మెత్తగా మనం పేస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ కొబ్బరితో కూడా మనకి ఈ పాలైతే తీస్తామన్నమాట. కొబ్బరి పాలు మనం రాగులు నానబెట్టుకుని దాని నుండి కూడా పాలను తీసుకున్నాము. ఇలా కొబ్బరిని కూడా తీసుకుని ఇలా పాలు తీసుకున్నాము. ఇది సెకండ్ టైం కూడా మిక్సీలో వేసుకుని ఇంకొంచెం వాటర్ వేసుకుని దీన్ని కూడా మొత్తంగా ఇలా వడపోసేసుకుంటే మనకి కొబ్బరి మిల్క్ అనేది, కోకోనట్ మిల్క్ అనేది రెడీ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఈ రాగులతో తయారు చేసుకున్న ఈ మిల్క్ అలాగే ఈ కొబ్బరి మిల్క్ కూడా రెండు పెట్టుకున్నాము. అయితే బెల్లం కరిగిపోయింది కదా, దాన్ని కూడా ఒకసారి వడపోసుకోవాలి. ఎందుకంటే బెల్లంలో అక్కడక్కడ రాళ్ళు ఉంటాయి కాబట్టి. ఇవి ఇలా మనం స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టేసుకుని ఈ చోడిపిండి పాలు వేసేసుకున్నాము. అలాగే ఈ కొబ్బరి పాలు కూడా రెండు కూడా ఒకసారి మిక్స్ చేసుకుని మనం స్టవ్ ఆన్ చేసుకుని ఈ పాలు స్టవ్ మీద పెట్టేసుకుని మనం కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి. ఎందుకంటే చోడిపిండి మనకి కొంచెం మంట ఎక్కువైతే కనుక వట్టినే గడ్డ కట్టేస్తుంది కాబట్టి దాన్ని కంటిన్యూస్గా కలిసేంతవరకు ఇలా తిప్పాలన్నమాట. చూస్తున్నారు కదా, దగ్గర పడిపోయింది. ఇలా దగ్గర పడే వరకు మనం ఇలా కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి. ఎందుకంటే అక్కడక్కడ మనకు ఉండలు కట్టేసి మనకి సరిగా రాదు కాబట్టి ఇలా గరిటెతో తిప్పుతూనే ఉండాలి. కొంచెం శ్రమతో కూడుకుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలైతే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. అలాగే ఈ టైంలోనే మనకి తీపి సరిపోయిందో లేదో చూసుకుని ఆ తీపిని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ నెయ్యిని నేను టూ స్పూన్స్ అప్పుడప్పుడు మధ్య మధ్యలో వేసుకుంటూ ఉడికించుకోవాలి. ఈ నెయ్యి, కొబ్బరి పాలు, రాగిపిండి, బెల్లం, ఉప్పు ఇవన్నీ కూడా సమపాలల్లో కలిసి మనకి హల్వా అనేది చాలా టేస్టీగా చాలా ఫ్లఫీగా వస్తుందన్నమాట. మళ్ళీ ఒక టూ స్పూన్స్ అయితే వేసానండి. ఇలా ఒక ఐదు ఆరు స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకుని ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని ఇలా బబుల్స్ ఫామ్ అయ్యేంత వరకు మనం ఇలా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, పాన్ నుండి సెపరేట్ అయిపోయేంత వరకు ఉడికించుకుంటే మనకి కంప్లీట్గా ఇది రెడీ అయిపోయిందన్నమాట. దీన్ని మనం ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుని దించేసుకుని ఒక ప్లేట్ తీసుకుని దానిలో కొంచెం నెయ్యి వేసుకుని మొత్తంగా అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా అప్లై చేసేసుకున్న ప్లేట్లో ఇలా ఉడికించి పెట్టుకున్న ఈ రాగిపిండి మొత్తం వేసేసి ఒక టూ అవర్స్ మనం పక్కన పెట్టేయాలన్నమాట. పెట్టేస్తే చూసారా, చాలా ఫ్లఫీగా చాలా స్పంజీగా వచ్చిందన్నమాట. మన చేతికి కూడా అంటుకోవట్లేదు. ఇలా చేతితో ఇలా లాగానే చూస్తున్నారు కదా, ప్లేట్ నుండి అయితే సెపరేట్ అయిపోయింది. వేరొక ప్లేట్ తీసుకుని దీన్ని ఇలా టర్న్ చేసుకోవాలి. చూసారా ఎంత ఎమ్మీగా చాలా ఫ్లఫీగా భలే వచ్చింది. చాలా చాలా బాగుందండి చూడడానికి. పట్టుకుంటే కనుక చేతిలో నుండి జారిపోతుంది అన్నమాట. ఇంక ఇలా ఒక ప్లేట్లోకి ఇలా షిఫ్ట్ చేసుకున్నాక క్యూబీ స్ట్రక్చర్లో మనం ఇలా పీసెస్ కింద కట్ చేసేసుకుంటే కనుక తినడానికి బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుందండి. నాకైతే రెసిపీ చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా పిల్లలు ఇప్పుడు పైగా మనకి స్కూల్స్ అన్నీ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఈవినింగ్ అలా చేసేసి ఉంచేస్తే స్కూల్ నుండి రాగానే పిల్లలు చక్కగా తింటారండి. చూస్తున్నారు కదా, ఇలా పట్టుకొని చేతిలో నుండి ఇరిగిపోతుంది. జెల్లీలా ఉందండి, చాలా చాలా బాగుంది. అసలు దాంతో నాకైతే ఆడుకోవాలనిపించింది అన్నమాట. చాలా ఫ్లఫీగా స్పంజీగా చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఎలా ఊగుతుందో, జెల్లీ టైప్లోనే ఫామ్ అయిందండి మొత్తం కూడా. మనం ఒక వంటకం చేస్తున్నామంటే దాన్ని శ్రద్ధాశక్తులతో చేస్తే కనుక అది కరెక్ట్గా కుదిరిందంటే ఆ హ్యాపీనెస్సే వేరండి. చూసారు కదా క్యూబ్స్ లాగా ఎంత బాగా వచ్చాయో, చూస్తుంటేనే మనకి తినాలనిపిస్తుంది. చేతిలో నుండి జారిపోతుంది, జెల్లీ ఫిష్ లాగా కూడా అనిపిస్తుంది అన్నమాట. ఇలా క్యూబ్ లాగా మనం కట్ చేసేసుకుని పిల్లలకి ఇచ్చేస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. వాళ్ళే కాదండి, పీరియడ్ టైంలో మనకి నడుము నొప్పి వస్తూ ఉంటుంది కదా, దాని నుంచి బయటపడడానికి కూడా ఈ రెసిపీ చేసుకుని తింటే నడుములో ఆ బలం అనేది మనకి వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ప్లేట్లోకి ఎన్ని కావాలంటే అన్ని సర్వ్ చేసేసుకుని ఇక తినేయడమేనండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.